భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మిషన్ భగీరథ అధికారులు చేసిన నిర్వాకం గిరిజన రైతుల పాలిట శాపంగా మారింది. భగీరథ పెప్లెన్ వేసే క్రమంలో రైతుల పంట పొలాలకు వెళ్లే సాగునీటి పెప్లెన్ ధ్వంసం అయింది. ఇది జరిగి ఏండ్లు గడుస్తున్నా నేటి వరకు సంబంధిత అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. పెప్లెన్ను నమ్ముకుని సాగు చేసిన పంట పొలాలు మధ్యలోనే లీకేజీ కావడంతో పంట పొలాలకు నీరందక ఎండిపోవడంతో అన్నదాత కంట కన్నీరు పెడుతున్నారు. చర్ల మండలం ఒద్దిపేట గ్రామంలో తాలిపేరు నదిపే ఏ ద్వారా ఏర్పాటు చేసిన లిఫ్ట్ ఇరిగేషన్ రెండు క్రింద సుమారు డెబ్బై ఎకరాలలో గిరిజన రైతులు వరి పంట సాగు చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాగునీటిని అందించేందుకు గాను మిషన్ భగీరథ పథకం ద్వారా ఒద్దిపేట నుండి పూసుగుప్ప వరకు పెప్లెన్ నిర్మాణం చేపట్టారు. పెప్లెన్ వేసే క్రమంలో తాలిపేరు లిఫ్ట్ నుండి పంట పొలాలకు నీటిని
సరఫరా చేసే ప్రధాన పెప్లెన్ ధ్వంసం అయింది. ఇది జరిగి ఐదు ఏండ్లు గడిచినప్పటికీ మిషన్ భగీరథ అధికారులు పట్టించుకోలేదని గిరిజన రైతులు నాగార్జున, ఉయిక రాము, నగేష్ ఆరోపించారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇటువైపు కన్నెత్తి చూడలేదని వాపోయారు. ఎట్టకేలకు రైతుల ఒత్తిడితో ఇటీవల శాశ్వత పరిష్కారం చూపకుండా తూతూ మంత్రంగా పెప్లెన్ మరమ్మతులు చేపట్టారు. దీనిని నమ్ముకున్న ఆయకట్టు రైతులు సుమారు డెబ్బై ఎకరాలలో వరి పంట సాగు చేశారు. నామమాత్రపు మరమ్మతుల కారణంగా పెప్లెన్ లీకేజీ అయి భారీగా సాగునీటి జలాలు వృధాగా పోతున్నాయి. దీంతో వరి పంటకు నీరందక సుమారు ఇరవై ఎకరాలలో ఎండిపోయి భూమి నెర్రెలు బారుతోంది. ఇప్పటికే ఎకరాకు పదిహేను వేల వరకు పెట్టుబడి పెట్టామని, నీరందకపోవడంతో పంటలు ఎండి నష్టపోతామని గిరిజన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మిషన్ భగీరథ అధికారులు ఇప్పటికైనా స్పందించి సాగునీటి పెప్లెన్కు శాశ్వత మరమ్మతులు చేపట్టి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యంతోనే వరి చేలకు ఎండిపోతున్నాయి. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా శాశ్వత పరిష్కారం చూపని కారణంగానే మాకు ఈ దుస్థితి ఏర్పడింది. నేను ఐదు ఎకరాలలో వరిసాగు చేయగా అది పూర్తిగా ఎండిపోయే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే అప్పు చేసి ఎకరాకు పదిహేను వేల వరకు పెట్టుబడి పెట్టాను అని రితురాము తమగోడు విన్నవించుకున్నారు.
నా పేరు రాము, ఒద్దిపేట. మేము లిఫ్టిషన్ పలుగొట్టేశారు భగీరథ మిషన్ వాళ్ళు. వాళ్ళని అడిగితే ఇవాళ చేస్తారు, రేపు చేస్తామని ఏఈ గారు వీళ్ళని అంటున్నారు. వేరే వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చేసి షికారు చేశారు. అదంతా తవ్వేసి లేదు ఇంకో నాలుగు రోజులు అవుతుంది, ఇంకో ఐదు రోజులు అవుతుంది అని ఇట్లా మమ్మల్ని భయపెట్టేశారు. లాస్ట్కి వచ్చేసరికి లేదు, వాళ్ళు ఒప్పుకున్నారని సంతకాలు పెట్టించుకున్నారు.
ఏం అడిగినా మాకు చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఈ దీనిపైన కలెక్టర్ గారు వాళ్ళపై ఏం చేసుకుంటారో మాకు తెలియదు. మాకు పంటలకు నీళ్ళు అందించేటువంటి సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటివరకు ఏమైనా ప- భూమి పంట ఏదైనా ఎండిపోయిందండి?
మాకు ఇప్పటి వరకు అయితే వేసిన పంటలు ఎండుతున్నాయి. వాస్తవానికి అయితే మీరు చూడండి,
ఎకరానికి పెట్టుబడి ఎంత పెట్టారు?
ఎకరానికి లేదంటే పదిహేను వేల దాకా పెట్టుంటాం.
ఇలానే ఎండిపోతే ఎంతవరకు నష్టపోయే అవకాశం ఉంది?
ఇట్లా ఎండిపోతే రెండు ఎకరాలకి ముప్పై నలభై వేలు కంపల్సరీ అవుతాయి. ఇప్పటికే ఒక్కొక్క కోట మందు వేసినాం, ఈ దుక్కులు కానీ ట్రాక్టర్లు కానీ కూలోళ్ళకి కానీ అన్ని విధాలుగా అయితే.